హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా వీడియో అంటారా? చక్కగా కూరగాయలు అయితే ఇప్పుడు మనకు మంచిగా వస్తున్నాయండి. చక్కగా చలికాలం ఎండలు తగ్గి అన్ని రకాలు పెట్టాం కదా, ఏదో ఒకటి ఏదో ఒక మూల రోజుకి 2 వెరైటీస్ అయితే మాత్రం చక్కగా ఎంజాయ్ చేస్తున్నాం. ఉదయం ఒక కర్రీ, నైట్ ఒక కర్రీ, చక్కగా కూరగాయలకి ఇబ్బంది లేకుండా హ్యాపీగా జరిగిపోతుందండి. 2 కుటుంబాలు మాకు సరిపోతున్నాయి అనమాట మా గార్డెన్లో కూరగాయలు చక్కగా మా పాప వాళ్ళ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి అలాగనమాట. అయితే ఈ కూరగాయలు చేసుకోవడానికి నేను ఆన్లైన్ ఏమైనా తెప్పిస్తున్నానా? ఆన్లైన్లో కానీ అక్కడి నుంచి ప్యాకెట్లు కానీ ఏమి తెప్పించండి. కొనేదంతా కూడా వేపపిండి, ట్రైకోడెర్మా విరిడి, సూడోమోనాస్ అదే తప్ప ఇంకేమి కొనండి. ఎందుకంటే వేరు తెగుళ్ళు, కుళ్ళులు, మట్టిలో తెగుళ్ళు రాకుండా ఉండడానికి మాత్రమే తప్ప మిగతా అదంతా కిచెన్ కంపోస్ట్, మనం లిక్విడ్స్ తప్ప నేను ఏమి కొనక్కర్లేదు. ఇప్పుడు ఏంటంటే ఈ ఆర్గానిక్ తోటలు, ఈ టెర్రస్ గార్డెన్స్ ఎక్కువయ్యేసరికి ఆ బిజినెస్లు కూడా ఎక్కువైపోయేవి. ఇప్పుడు ఏది మార్కెట్లో ట్రెండింగ్ ఉంటే అది బిజినెస్ వాళ్ళు దాని వైపు మొగ్గుతారు కదా, ఆ విధంగా అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నదంతా కూడా ఇప్పుడు టెర్రస్ గార్డెన్స్ ఎక్కువయ్యేసరికి ఈ ప్యాకెట్, ఈ మాన్యూర్స్, ఆ మాన్యూర్స్, ఇవి అవి చాలా మంచిదని అనేసి అయితే చేస్తున్నారు. కానీ అసలు అయినా అక్కర్లేదండి, అసలు అయినా అక్కర్లేదు. మనకు మనం మన ఇంట్లోనే వేస్ట్ తోనే ఎటువంటి ఖర్చు లేకుండా పండించుకునే విధానమే ఆర్గానిక్ టెర్రస్ గార్డెన్. అందులో భాగంగా ఈ రోజు అయితే పొట్లకాయ గురించి అండి. పొట్లకాయ గురించి అయితే మాకైతే పొట్లకాయ పెట్టాను, చక్క చాలా బాగా వచ్చింది. చూద్దరు కానీ పదండి ఎక్కడ పెట్టాను అనేది. ఇదిగోండి, ఇవి పొట్ల తీగలండి. ఈ చక్కగా విత్తనాలు పెట్టినప్పుడు కూడా మీకు చూపించాను. విత్తనాలు నాటుకోవడం అక్టోబర్లో అలా పెట్టాం కదా, అక్టోబర్లో పెట్టిన విత్తనాలు చక్కగా ఇదిగోండి ఈ విధంగా పెరిగాయి. ఈ ఫ్లవర్ చూడండి ఎంత బాగుంటదంటే, ఒక సాలిగూడు అల్లుతాడు కదండి సాలీడు, అలా వస్తుంది అనమాట. ఎంత బాగుంది చూడండి, భలేగా ఉంది కదా. అలాగే పువ్వులు ఈ విధంగా ఉంటాయి పొట్లకాయకి. ఏ పొట్లకాయకైనా పువ్వులు అలాగే వస్తాయండి. ఇవన్నీ ఇది కూడా మొగ్గలు ఇలాగ ఉంటాయి. అక్కడికి ఇదంతా కూడా పైకి అల్లించేసాం మేము పైకి మొత్తం. అవి ఇప్పుడు ఈ తీగల్లో ఏమేమి ఉన్నాయనుకుంటున్నారు? ఈ పందిర్లు మొత్తంలో పొట్లు ఉంది, బేర్ ఉంది, ఆనప ఉంది, చిక్కుడు అయితే 4-5 రకాలు ఉంది, బటర్నట్ స్క్వాష్ కూడా ఉందన్నమాట. అలా అన్ని రకాలు కలిసిపోయి పెరుగుతూ ఉంటాయి కదా. అవి కింద మాత్రం ఏ మడికి ఆ మడి సపరేట్ గా మేము విత్తనాలు పెట్టేశాను. పెట్టినప్పుడు చక్కగా పెరిగాయి. అలాగే ఈ మొదటికైతే మాత్రం ఆకులన్నీ ఇక్కడ తీసేస్తామండి. ఇప్పుడు కూడా పొట్లనే కాదు, ఏ తీగ జాతికైనా కింద ఆకులన్నీ తీసేయాలి. ఇలా మన పై కిందన ముదురుతున్నవన్నీ అలా తీసుకుంటూ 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 తీగలు మాత్రమే మిగిలాయి, ఆకులన్నీ పైన ఉంటాయి. అయితే ఇక్కడ చూస్తారు ఇంకా ఇక్కడ కొంచెం ప్లేస్ ఉందని నేనేం చేశానంటే ఇదిగోండి ఇలా ఉల్లికాడలు పెట్టేశాను. అది పాడైపోయిన ఉల్లిపాయలు, మరి ప్రత్యేకంగా టబ్బు కావాలంటే మన దగ్గర ఉండదు కదా, ఈ ఉల్లిపాయలు పెట్టేశాను అనమాట. ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇదిగోండి ఈ మళ్ళీ కూడా పెట్టాను, ఈ మళ్ళీ కూడా పెట్టాను చక్కగాను. ఎంత బాగా వచ్చాయంటే చాలా బాగా వచ్చాయి కదా. ఇదిగోండి ఎంత బాగున్నాయో, భలే అందంగా ఉంటాయండి. అంటే అంతర పంటగా ఇవన్నీ కూడా మనం ఈ విధంగా వేసుకోవచ్చు. అలాగే <clears throat> ఇక్కడైతే మాత్రం కిచెన్ కంపోస్ట్ కొంచెం ఇక్కడ 4-5 పాదులు పెట్టేశాను, తీయాలంటే ప్రయాణం అప్పలేదు. అందుకని ఏం చేశానంటే కిచెన్ కంపోస్ట్ కొంచెం ఈ విధంగా దీనికి వేసి పెట్టాను అనమాట. కొంచెం మట్టి కప్పేసాను పైన. ఇవేవో కొంచెం చిన్న చిన్న ప్లాంట్స్ ఉంటే చచ్చిపోతే ఏమో ఇద్దాన్ని పైన పెట్టాను, కానీ ఇది కాదు, ఇదంతా కూడా కిచెన్ కంపోస్ట్ అనమాట. దీని కింద కవర్ హోల్స్ పెట్టేసి కిచెన్ కంపోస్ట్ ఇందులో వేస్తున్నాం, వీటికి బలం అందడం కోసం అయితే మాత్రం. ఈ విధంగా మనకి పొట్ల అనేది, అయితే ఎందుకు పొట్ల అనేది ఏ సీజన్ లో పెట్టుకోవాలి, పొట్ల అనేది ఏ సీజన్ పెట్టి ఈ సీజన్ లో పెట్టుకోవచ్చు. అక్టోబర్ లో పెట్టాను, చాలా బాగా వచ్చిందండి. ఫిబ్రవరి వరకు కూడా మీరు పెట్టుకోవచ్చు. ఫిబ్రవరిలో పెట్టిన కనుక ఏప్రిల్, మే, జూన్ అలా కాస్తే మళ్ళీ జూలైలో ఆగస్టులో కొత్త వర్షాలకి మళ్ళీ మనం పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం కూరగాయలు ప్లాన్ చేసుకుంటూ వెళ్ళామంటే ప్రతి నెల కూడా ఈ నెలలో మాకు కూరగాయలు రావండి, ఎండలకు మాకు రావండి అనేది అయితే ఉండదన్నమాట. అందుకు మనం ఏం చేయాలని అనేసి అంటే చక్కగా ప్లాన్ గా చేసుకోవాలి. ఇప్పుడు అక్టోబర్ నవంబర్ లో పెట్టినవి ఇవన్నీ రెండో నెల వరకు మాకు వస్తాయి కూరగాయలు, ఫిబ్రవరి మార్చి వరకు వస్తాయి. మళ్ళీ ఫిబ్రవరి ఆఖరిలో మళ్ళీ కొన్ని పెట్టేస్తాము. ఫిబ్రవరి ఆఖరిలో పెట్టినవి మళ్ళీ మనకి జూన్ వరకు వస్తాయి. అలాగే మళ్ళీ జూలై ఆగస్టులో పెట్టినవి మళ్ళీ నెలాఖరు, అలా సంవత్సరం అంతా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూరగాయలు మనం ప్లాన్ చేసుకుంటే రైతు బజార్కి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. అయితే అంతకీ పొట్లకాయ కేరింగ్ ఏంటంటే స్పెషల్గా అంటే స్పెషల్గా ఏ కేరింగ్ లేదండి, అన్ని తీగ జాతుల్లాగా దానికి పాలినేషన్ కూడా మనం చేయక్కర్లేదు. ఇప్పుడు బీర ఆనప పాలినేషన్ చేయాలి కంపల్సరీ, చాలా బాగా వస్తాయి అవి. అంటే కంపల్సరీ అంటే మీకు బీస్ వచ్చి బాగానే అవుతుంది అంటే అక్కర్లేదు, లేదంటే మాత్రం చెయ్యాలి. పొట్లకాయ మాత్రం అసలు చేసే అవకాశమే లేదంటే ఇప్పుడు చూసారు కదా పొట్ల పూలు ఎంత బాగున్నాయో. అలాగే చక్క ఇప్పుడు మాకైతే నేను పెట్టాను, చక్క ఎప్పటికప్పుడు పోషకాలు అలాగే ఇస్తున్నాను. సాయిల్ మిక్స్ అయితే universal soil mix, tub size అయితే మాత్రం చక్కగా వెడల్పాటి టబ్బులో ఉండాలండి. తీగ జాతి ఏదైనా కూడా అటు రూట్స్ ఇలా పెరుగుతాయి అనమాట. చెట్టు జాతులు ఏవైనా రూట్స్ ఇలా పెరుగుతాయి. అందుకు నిలువు టబ్బులు ఏమో చెట్టు జాతికి ఉండాలి, తీగ జాతులకి అడ్డంగా ఉండే దాంట్లో ఉండాలి. సిమెంట్ మాడ అవ్వచ్చు, 100 రూపీస్ టబ్ అవ్వచ్చు, లేదంటే మన ఫ్రిడ్జ్, మనకి కూల టబ్స్, ఫ్రిడ్జ్ టబ్స్ ఉంటాయి కదా, వాటిలో కూడా చక్కగా పెట్టుకోవచ్చు. మొత్తం మీద వెడల్పాటి దాంట్లో పెట్టుకోవాలి. పెట్టినప్పుడు చాలా బాగా వస్తుంది. మా కార్ టైర్లో పెట్టాను చూడండి ఎంత బాగా వచ్చిందో అవి. చెట్టు గుమ్మడి, టమాటో అన్ని పెట్టాను కార్ టైర్లో పెట్టాను, చాలా బాగా వచ్చింది. ఇలా వెడల్పుగా ఉన్నట్లు పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట. అయితే చక్కగా పోషకాలు అంటారా, ప్రతి వారం ఏ ఒకటి అలాగ మార్చి మార్చి ఇచ్చిందే ఇవ్వకుండా చక్కగా ఇస్తున్నాం కదా, అలా ఇచ్చుకుంటూ మనం పెంచుకుంటే నెల 2 నెలలకు మనకైతే మంచిగా కాపు, నెల 15 రోజుల నుంచి 2 నెలలకి మంచిగా మనకి కాపు స్టార్ట్ అవుతుంది. అలా 2 నెలల నుంచి అది కాపు కూడా మళ్ళీ 2-3 నెలలు కాస్తుంది అనమాట. ఈలోగా మన ఇచ్చిన పోషకాలు బట్టి, మట్టిలో ఉన్న ఇదిని బట్టి చక్కగా కాపు అనేది 2 వస్తాయి, 5 వస్తాయి, 10 వస్తాయి అనేది మనం చెప్పలేం. అది మనం ఇచ్చే పోషకాలు బట్టే కాకుండా సీడ్ని బట్టి కూడా ఉంటుందండి. అంటే జీన్స్ అది ఏ తల్లి విత్తనం నుంచి వచ్చింది ఆ జీన్స్ కూడా కొన్ని విపరీతంగా కాస్తాయి, కొన్ని ఒకటి రెండు కాస్తాయి. అది పోషకాల కారణం అవ్వచ్చు, విత్తనం కారణం కూడా అయి ఉండొచ్చు. అయితే అందుకే మాకైతే మాత్రం ఇప్పుడు ఫస్ట్ క్రాప్ నేనైతే మాత్రం తీసుకోబోతున్నాను. ఇదిగోండి, ఇది పొట్టి పొట్ల అనమాట. లాంగ్ పొట్ల కాదు, పిచ్చికి పొట్ల అంటారు. ఇది పొట్టి పొట్ల, పొట్టి పొట్ల అంటారు, పిచ్చుకు పొట్ల అంటారు. ఇది ఒకటి బాగా పెరిగిపోయింది, పర్వాలేదు. ఇదిగోండి, ఇదిగో ఇక్కడ ఒకటి వచ్చిందండి. వీటికి మరి పొట్టి పొట్టలు కాదు, ఇది తాళ్ళు కట్టలేదు. లాంగ్ అయితే తాళ్ళు కట్టేవాళ్ళు మీరు రాయి పెట్టి. అదిగోండి, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. అలాగే ఇక్కడ ఒక రెండు తొంగి తొంగి చూస్తున్నట్టు ఉన్నాయి చూడండి. ఇవి ఇక్కడ ఒక రెండు తొంగి తొంగి చూస్తున్నట్టుగా ఉన్నాయి కదా. అదే కాకుండా ఇక్కడ చూడండి, ఇంక మళ్ళీ నెక్స్ట్ ఆ క్రాప్ అయిపోయేసరికి మళ్ళీ ఇదంతా కూడా రెడీ అవుతున్నాయి చూడండి. ప్రతి ఆకు దగ్గర కూడా వచ్చింది చూడండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అలాగే ప్రతి చోట కూడా ఉన్నాయి. కనిపిస్తుంది కాబట్టి చూపించగలిగాను, కానీ పైన అయితే చాలా ఉన్నాయండి, అవి చూపించలేము మేము, మరి అదన్నీ కలిసిపోయాయి. అయితే ఈ విధంగా మనకి పొట్లకాయలు అయితే ఇప్పుడు ఈ రోజు పొట్లకాయ మొక్కగా కేరింగ్ ప్లస్ పొట్లకాయ హార్వెస్ట్ కూడాను. అయితే పొట్లకాయ లాంగ్ పొట్లకాయకి అయితే మాత్రం తాడు కడితే చాలా పొడవుగా దిగుతుంటది అనమాట. అయితే ఏంటంటే ఇవి పిచ్చికి పొట్లు అనేది చక్కగా ఎక్కువ వస్తాయండి. లాంగ్ పొట్ల కన్నా ఈ పిచ్చి పొట్లు ఎక్కువ వస్తాయి అనమాట. పోషకాలు కూడా దానికన్నా దీనికి ఎక్కువ ఉంటాయని అయితే విన్నాను. అది నిజంగా మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఈ పొట్లలో గ్రీన్ పొట్లు ఉంది, తర్వాత గ్రీన్ మీద చారు వచ్చింది ఉంది. లాస్ట్ ఇయర్ మీరు అలా చూశారు, మీరు మా గార్డెన్ లో లాంగ్ పొడవది చూశారు, ఇలాగే పొట్టు దాంట్లో గ్రీన్ దాని మీద చుక్కలతో కూడా చూశారు, అన్ని చూశారు. అయితే ఎందుకు పొట్లనే కాదు, తీగ జాతులకి ఏవైనా కూడా ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలండి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువ ఇస్తుంటే మంచిది అనమాట. అంటే ఒకేసారి ఎక్కువ ఇచ్చేయడం కాదు, ఎక్కువగా అదే డైలీ. కానీ వాటరింగ్ విషయానికి వచ్చేసరికి డైలీ ఉండాలండి. అట్లా తీగ జాతులకు మాత్రం డైలీ ఉండాలి. చక్కగా డైలీ వాటరింగ్ ఇస్తూ వారం వారం ఏదో పోషకాలు ఇచ్చుకుంటూ మంచి సాయిల్ టబ్లోని మంచి వెడల్పు టబ్లో పెట్టుకుంటే మంచిగా వస్తుంది, మంచి విత్తనం చూసి. కానీ పొట్లకాయలో మాత్రం అండి ఎక్కువ విత్తనాలు పడితే కానీ ఒకటి రెండు కూడా రావు ఒక్కోసారి. అంటే జర్మినేషన్ రేట్ తక్కువ. ఒక్కోసారి అంటే పెట్టిన ప్రతి విత్తనం వస్తుంది, అంటే తల్లి జీన్స్ని బట్టి ఉంటుంది అనమాట. కానీ పొట్లకాయ మాత్రం పెట్టిన విత్తనం అన్నింటిలో ఒకటి రెండైనా ఫెయిల్యూర్ అయిపోతుంటాయి. కొన్ని ఒక్కోసారి అయితే 10 విత్తనాలకు రెండే వస్తుంది, 8 విత్తనాలు పోతాయి, అలా కూడా ఉంటది. కానీ మనం డిసప్పాయింట్ అవ్వకూడదు, మళ్ళీ మళ్ళీ పెట్టుకోవడమే. ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దాం రండి.
హార్వెస్ట్కి వెళ్ళే ముందు పొట్లకాయలు ఎక్కడెక్కడో ఈ మూల ఒకటి ఆ మూల ఒకటి వచ్చాయండి. కొనలు అలా పెరుగుతూ ఉంటాయి కదా, ఎటు పడితే అటు మనకు నచ్చినట్టుగా. ఇక్కడ ఒకటి ఉందండి చక్కగాను, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, రెండు, ఇదొకటి, మూడు. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు ఒక్కొక్క షేప్ లాగా ఉన్నాయి కదా. ఆ తోట అంతా వెతుకుతూ ఉండడం అనమాట. చిన్న పిందెలుగా ఉన్నప్పుడు కింద కొంచెం ఇలా పెడితే ఇలా పెరిగాయి. ఇక్కడ మాత్రం చూడండి ఏవో దొంగచాటు చూస్తున్నట్టుగా మేము ఇక్కడ ఉన్నాం బూచి అన్నట్టుగా ఉన్నాయి కదా. అక్కడ రెండు కాయలు, అవి కూడా కోసేద్దాం. పొట్లకాయలు చాలా హెల్త్ బెనిఫిట్స్ చూసి చిన్న పిందెలు చాలా వచ్చేసినాయి.
ఇక్కడ ఇవి మేము సరే ఇవి చూస్తామో లేదనో ఏంటో మరి చూడండి, ఇలా తొంగి తొంగి చూసినట్టుగా భలే ఉన్న రెండు కాయలు ఒకే దగ్గర. కానీ వీటికైతే కత్తిర అక్కర్లేదండి. ఇలా మొదటి దగ్గర ఇలా పట్టుకొని మనం ఇలా కట్ చేసేస్తే వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ చిన్న కాయలు కూడా ఎందుకు కోస్తున్నానంటే ఒకటి పెద్దది ఒకటి చిన్నది ఉండే మరి కూరకు సరిపోవు కదండి, అందుకు కోస్తున్నాను. ఇదిగోండి, వావ్, రెండు వచ్చేసినాయి. ఇంకొక రెండు ఇక్కడ ఉన్నాయి. ఎంత బాగున్నాయో. ఇంత పెద్దగా పెరిగితే బాగుంటది కానీ కొంచెం ముదిరిపోతే కొంచెం కూర టేస్ట్ తగ్గిపోద్ది, అందుకు తీసేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా తిప్పితే వచ్చేస్తుంది. ఇది ఇలా తిప్పుతూ ఉంటే వచ్చేస్తుంది అనమాట. బాగుందా? ఈసారి మాత్రం పెద్దవే ఉంచేస్తానండి, ఎందుకంటే మరి కూరకు సరిపోవని నేను తీసేస్తున్నాను. ఇలా తిప్పండి జాగ్రత్తగా, లాగడం చేయకూడదు. ఇలా తిప్పితే చక్కగా తొడిమ దగ్గరగా ఉంటుంది తీగకి, అందుకనేసి ఏంటంటే అలాగా కట్ చేయలేము కూడాను, ఆ తీగ కట్ అయిపోద్దేమో అని భయం. ఈ నా 4 కాయలు, ఇంకొక కాయ కూడా ఉంది కోస్తాను. ఇంకొక కాయ కోయాలంటే అది వేరే దగ్గర ఉంది, నేను దిగాలి కదా. ఓకేనా? చూసారా, ఈ బౌల్ నిండిపోతూ ఉంటే భలే ఆనందంగా ఉంటదండి చక్కగాను. అది కూడా అక్కడ ఉంది, ఇంకోటి కోస్తాను. కష్టం అంతా మర్చిపోయేది హార్వెస్ట్ దగ్గరే కదా. స్మెల్ భలే వస్తుందండి, ఆకు కూడా స్మెల్ వస్తుందండి. చెప్పాను కంటే కత్తి అక్కర్లేదని ఈ పందిరికి ఈ విధంగా పట్టుకొని మనం ఈ విధంగా తిప్పితే వచ్చేస్తుంది అనమాట. ఉట్టినే వచ్చేస్తాయండి పొట్లకాయలు మాత్రం, పెద్దదైనా కూడా అంతే. అందుకే దానికి పెద్దగా ఉన్నప్పుడు ఒక సైడ్కి పెట్టుకోవాలి. మనం ఇటు తిరుగుతున్నప్పుడు తగిలేసి అనుకున్న టప్ నాకు ఇరిగిపోతుంది అనమాట. అందుకు బాగుందా ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో అయితే మాత్రం? వీడియో మంచి హార్వెస్ట్, ప్లాంట్ కేర్ అన్నీ కూడా మనం మాట్లాడుకున్నాం. ఇదిగోండి, తూకం వేస్తే కేజీకి పైనే ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఓకేనా? నచ్చిందా మీకు మా హార్వెస్ట్ అయితే మాత్రం? నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి, అలాగే మీ ఫ్రెండ్ కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేస్తూ ఉండండి ఈ పొట్లకాయ గురించి అయితే. అలా పొట్లకాయ చాలా మంది టేస్ట్ ఇష్టం ఉండదు అంటారు, కానీ టేస్ట్ బాగుండదు, కొంచెం పసరగా ఉంటుంది, మా ఇంట్లో పిల్లలు తినరు అనుకున్నప్పుడు దీన్ని ఏంటంటే చక్కగా దీనిపైన పాలు పోసి వండుతారు, తర్వాత నువ్వుల పౌడర్ వేసి వండుతారు, తర్వాత పలుకుల పౌడర్ వేస్తారు. అలా ఏదో ఒకటి యాడ్ చేయండి, అప్పుడు ఇష్టపడతారు, టేస్టీగా ఉంటుంది. కొంతమంది టమాటా కూడా వేస్తారు. ఇలా రకరకాల మీ ఇంట్లో వాళ్ళకి ఏ ఫ్లేవర్స్ ఇష్టమైతే దాన్ని యాడ్ చేస్తూ వండేస్తారంటే చక్కగా ఇష్టపడతారు. ఓకేనండి, ఇలాంటి వీడియోలు మరి మీరు మరిన్ని చూడాలి మా గార్డెన్ అనుకుంటే మా ఛానల్ మరి సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా కొత్త వారైతే మాత్రం. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.